దేవ అయితే మిథున గుడికి రావడం చూసి మిథునాన్ని చూసి భాను చేతికైతే రింగ్ తొలగిస్తూ ఉంటాడు. ఇక భాను ఆ రింగ్ తొలగడం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అది చూసి మిథున షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక మిథున మనసు ఇరిగిపోవాలని భాను చేతికైతే రింగ్ తొలుగుతూ ఉంటాడు ఇష్టం లేకపోయినా దేవ. ఇక భాను అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక మిథునానైతే త్రిపుర వాడు నీ మెల్లో తాళి కట్టి నీ జీవితంతో ఆడుకున్నాడు, అలాంటి వాడికి నువ్వు చెప్పుతో కొట్టినట్లుగా బుద్ధి చెప్పాలి, అంటే నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవాలి అని అనగానే మిథున అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. అవును, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకొని వాడికి బుద్ధి వచ్చేలా చేయాలి అని చెప్పేసి త్రిపుర అంటూ ఉంటుంది. అలా త్రిపుర అనగానే ఆ త్రిపురకి సపోర్ట్గా హరివర్ధన్ కూడా అంటూ ఉంటాడు. అవునమ్మా, వాడి కోసం నీ జీవితం ఎందుకు నాశనం చేసుకోవాలి, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో అని చెప్పేసి అంటూ ఉంటాడు. అదే పరిష్కారం అని అనేసరికి సరే నాన్న మీ ఇష్టం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక మిథున షాక్ అయ్యి అలా అనేసరి వాళ్ళ నాన్న అనేసరికి ఇంకేం చేయలేక సరే అంటూ ఉంటుంది. ఇక లలిత అయితే షాక్ అవుతూ ఉంటుంది మిథున ఆడిన మాటలకి. మీకు ఏది మంచిది అనిపిస్తే అదే చేయండి, నేను నాకు పెళ్లి జరిగితే మంచి జరుగుతుంది అనుకుంటే చెయ్యండి అని చెప్పేసి అనేస్తూ ఉంటుంది. అలా మిథున ఒప్పుకునేసరికి లలిత షాక్ అవుతూ ఉంటుంది. హరివర్ధన్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు మిథున నిర్ణయాన్ని.